ये आरएसएस का, ये आरएसएस का। अगर क्रिश्चियनिटी नहीं रहता, क्रिश्चियनिटी अरुणाचल में नहीं आता तो आरएसएस का नामो निशान नहीं होना। एक उसके लिए अगेंस्ट है जो आपका धोखा दे के कन्वर्ट करता हो, एक उसके लिए अगेंस्ट है जो आप लालच दे के कन्वर्ट करता हो, एक उसके लिए अगेंस्ट है जो फोर्सफुली कन्वर्ट करता हो। ये जो है गवर्नमेंट का ये नहीं है, ये कोर्ट का डिसीजन है इम्प्लीमेंट करना। अगर आपको लगता है कि ये गलत है तो आप कोर्ट में जाइए। हिस्ट्री में देखेगा, कभी हम धर्म के लिए हमारे जो झगड़ा नहीं।
We support! We support!
మతమార్పిడి నిరోధక చట్టం కోసం అరుణాచల్ ప్రదేశ్ స్థానిక విశ్వాసుల సమూహ ర్యాలీలు. 1978 నాటి మతమార్పిడి నిరోధక చట్టాన్ని అమలు చేయాలన్న పేమా ఖండూ ప్రభుత్వ చర్యను వ్యతిరేకిస్తూ అరుణాచల్ ప్రదేశ్లోని క్రైస్తవులు నిరాహార దీక్ష చేపట్టి దాదాపు పక్షం రోజుల తర్వాత ఆ రాష్ట్ర స్థానిక విశ్వాసులు శనివారం ఈ చట్టాన్ని త్వరగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. శుక్రవారం రాష్ట్ర రాజధాని ఇటానగర్లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చీఫ్ మోహన్ భగవత్తో సంస్థ నాయకులు సమావేశం తర్వాత దోయిముఖ్లో Indigenous Faith and Cultural Society of Arunachal Pradesh IFCSAP నిర్వహించిన సద్భావన పాదయాత్ర జరిగింది.
In a spiritually enriching visit, RSS Chief Mohan Bhagwat today visited an indigenous prayer center of the Nyishi community, the Donyi Polo Nyedar Namlo, located at Pachin Colony in Arunachal Pradesh's Naharlagun. The Namlo, dedicated to the worship of the sun or Donyi and the moon or Polo, holds profound cultural and spiritual significance for the Nyishi community and the indigenous people of the region.
Arunachal Pradesh మత స్వేచ్ఛా చట్టంను త్వరగా అమలు చేయడం కోసం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంతో తమ సంఘీభావాన్ని ప్రదర్శించేందుకు స్థానిక విశ్వాసులు ఈ ర్యాలీని నిర్వహించారని ఐఎఫ్సిఎస్ఏపి అధ్యక్షుడు పై ధావే విలేకరులతో అన్నాడు. స్థానిక గిరిజన సమాజ సంక్షేమం కోసం రాష్ట్ర అసెంబ్లీ తొలి సమావేశం జరిగిన 4 నెలల్లోనే 1978లో ఈ చట్టం ప్రవేశపెట్టబడింది. పదే పదే అభ్యర్థనలు చేసినప్పటికీ ఇది ఇంకా అమలు కాలేదు అని ఆయన అన్నారు. ఏపీఎఫ్ఆర్ఏకు తక్కువ వ్యవధిలోనే రాష్ట్రపతి ఆమోదం లభించిందని, అయితే వరుసగా వచ్చిన ప్రభుత్వాలు స్థానిక విశ్వాసులకు నోటి మాట చెప్పాయని ఆయన అన్నారు. ఇది అమలు చేయబడితే మన సాంస్కృతిక సంప్రదాయం మరియు ఆచారాలను కాపాడుకోగలుగుతామని ఆయన అన్నారు. గిరిజన ప్రజలు ఇతర మతాలలోకి మారడం పెరుగుతోందని, ఏపీఎఫ్ఆర్ఏ లేకుండా స్థానిక విశ్వాసాలు త్వరలోనే అంతరించిపోతాయని ఐఎఫ్సిఎస్ఏపి సభ్యులు అన్నారు. ఫిబ్రవరి 17న ఇటానగర్లో అరుణాచల్ Christian ఫోరం ఏసిఎఫ్ సభ్యులు ఏపీఎఫ్ఏకి వ్యతిరేకంగా 8 గంటల నిరాహార దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నారు. అరుణాచల్ క్రిస్టియన్ ఫోరం అధ్యక్షుడు మిర్హా మీరీ ప్రకారం ఏపీఎఫ్ఆర్ఏ విశ్వాసం మరియు మత విశ్వాసాన్ని స్వీకరించే స్వేచ్ఛను ఉల్లంఘిస్తుంది. 11 రాష్ట్రాల్లో మతమార్పిడి నిరోధక చట్టం అమల్లో ఉంది. క్రైస్తవ మతానికి మాత్రమే వ్యతిరేకం కాబట్టి మేము దీనిని వ్యతిరేకిస్తున్నామని ఆయన అన్నారు. ఏపీఎఫ్ఆర్ఏ అమలు విశ్వాసాన్ని మార్చుకునే స్వేచ్ఛను కలిగి ఉండవలసిన ప్రజలలో ద్వేషాన్ని సృష్టిస్తుందని ఆయన అన్నారు. ఈ చట్టానికి వ్యతిరేకంగా తన ఆందోళనను తీవ్రతరం చేయడానికి దృఢంగా కట్టుబడి ఉన్న అరుణాచల్ క్రిస్టియన్ ఫోరం మార్చి 6న బడ్జెట్ సమావేశాల సందర్భంగా 60 మంది సభ్యుల రాష్ట్ర అసెంబ్లీని గెరావు చేయాలని యోచిస్తోంది. అంతకుముందు గౌహతి హైకోర్టు ఆదేశం మేరకు ఏపీఎఫ్ఆర్ఏ అమలు అవసరమని ముఖ్యమంత్రి పేమా ఖండు అన్నారు. సెప్టెంబర్ 2024లో 6 నెలల్లోగా చట్టం యొక్క ముసాయిదా నియమాలను ఖరారు చేయాలని కోర్టు ప్రభుత్వాన్ని కోరింది.